ఒక గదిలో నుండి భయంకరమైన శబ్దాలు వినిపిస్తూ ఉండడంతో జాను ఆ గదిలోకి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే జై అక్కడికి వచ్చి జానుని అడ్డుకొని, నువ్వు ఇక్కడున్నావా, నేను ఎంత కంగారు పడిపోయానో తెలుసా అని చెప్పి తనని ఆ రూమ్లోకి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటాడు. ఈ గదిలో ఏదో మిస్టరీ ఉంది, జై సార్ నా దగ్గర ఏదో దాస్తున్నారు, అదేంటి తెలుసుకోవాలని చెప్పి జాను మనసులో అనుకుంటుంది. మరో పక్క తులసి ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళిపోవడంతో ఇంట్లో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక తులసి సిద్ధుకు ఫోన్ చేసి, తులసి ఎక్కడికో వెళ్ళిపోయింది ఫ్రెండ్, నాకు చాలా భయంగా ఉంది, ఫోన్ కూడా ఇంట్లోనే వదిలేసి వెళ్ళిపోయిందని చెప్పడంతో నువ్వేం కంగారు పడకు ఖుషి, తులసి ఎక్కడున్నా నేను తీసుకుని వస్తాను అని చెప్పి తులసి ఏదైనా అఘాయిత్యం చేసుకోవడానికి వెళ్ళిందా ఏంటి అని చెప్పి భయపడిపోయి సిద్ధు ఇంట్లో నుండి బైక్ మీద బయటకు వస్తూ ఉంటే కనిష్క అప్పుడే సిద్ధు ఇంటికి వస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు సిద్ధు ఉదయాన్నే అని చెప్పి అంటూ ఉంటే, నీకెందుకు, నువ్వు వచ్చిన పని ఏంటో చూసుకో, నా పని మీద నేను వెళ్తాను అని చెప్పి సిద్ధు బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంత ఉదయాన్నే సిద్ధు బయటకు వెళ్తున్నాడంటే ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్ అయ్యి ఉంటుంది, సిద్ధుని ఫాలో అయితే ఏం జరుగుతుందో తెలుస్తుంది అనుకుని కనిష్క సిద్ధుని ఫాలో అవుతూ ఉంటుంది. మరో పక్క తులసి గుడికి వెళ్తుంది. అమ్మవారి దగ్గరకు వెళ్ళి తులసి త్రిశూలం మీద తన చేతిని పెట్టి తన చేతిని తనే గాయపరుచుకుంటూ, తల్లి నీ మెడలో పడాల్సిన తాళి నా మెడలో పడింది. ఈ తాళి ఎప్పుడైతే నా మెడలో పడిందో అప్పటి నుండి నాతో పాటు నా కుటుంబం కూడా కష్టాల పాలైంది. ఆ రోజు గుడిలో నీ పాదాల దగ్గరున్న దండ నా మెడలో పడడంతో నేను ఎంతగానో సంతోషించాను. కానీ నీ మెడలో పడాల్సిన తాళి నా మెడలో పడడంతో నేను ఇప్పుడు చాలా బాధపడుతున్నాను. అందుకే ఇప్పుడే ఈ తాళిని తీసి హుండీలో వేస్తాను. ఈ అనామకురాలి కానుకను దయచేసి స్వీకరించు తల్లి అని చెప్పి తులసి తాళిని తీయబోతూ ఉంటే అప్పుడే విశ్వ తల్లి అక్కడికి వచ్చి తులసి తీయబోతున్న తాళిని పట్టుకొని తనని అడ్డుకుంటుంది. ఏంటమ్మా తాళిని హుండీలో వెయ్యాలనుకుంటున్నావో తప్పు అని చెప్పి విశ్వతల్లి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి మంగళసూత్రం అంటే ఏంటి అని విశ్వతల్లిని అడుగుతూ ఉంటుంది. దాంతో విశ్వతల్లి భార్యాభర్తల బంధానికి ప్రతీకే ఈ మంగళసూత్రం. ఎప్పుడైతే ఒక ఆడతన మెడలో మంగళసూత్రం పడుతుందో అప్పటి నుండి అన్ని శుభాలే జరుగుతాయి అని చెప్పి అంటూ ఉంటే, కానీ నా విషయంలో మాత్రం ఈ మంగళసూత్రం నా మెడలో పడిన దగ్గర నుండి అశుభాలే జరుగుతున్నాయని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో లేదమ్మా, ఖచ్చితంగా నీ జీవితంలో కూడా మార్పు వస్తుంది, కొద్ది రోజులు ఎదురు చూడు అని చెప్పి విశ్వతల్లి అంటూ ఉంటుంది. ఒక ఆడపిల్ల మెడలో మంగళసూత్రం పడిందంటే చనిపోయే వరకు అది తనతో పాటు భాగమై ఉండాలి. కట్టినవాడు ఈ భూమి మీద ఉన్నంతకాలం తాళి తీయకూడదు అని విశ్వతల్లి అంటూ ఉంటే, మరి కట్టిన అతను ఎవరో తెలియనప్పుడు ఏం చేయాలని చెప్పి తులసి అంటుంది. ఇది కట్టిన వారు ఎవరో నీకు తెలీదా అని చెప్పి విశ్వతల్లి ఆశ్చర్యంగా అడుగుతుంటే, లేదమ్మా ఎవరు కట్టారో నాకు తెలీదు, తెలియకుండానే ఎవరో ఒక వ్యక్తి నా మెడలో ఈ మంగళసూత్రాన్ని కట్టాడని చెప్పి తులసి అంటూ ఉంటే, అయితే ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఈ మంగళసూత్రాన్ని తీసేయడం కాదు, ఇది కట్టింది ఎవరో నీ భర్త ఎవరో తెలుసుకోవడం అని చెప్పి విశ్వతల్లి అంటూ ఉంటుంది. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి తనకు ఉన్న కోట్ల ఆస్తి కాదనుకొని ప్రేమించిన అతన్ని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత తన తండ్రి నీకు కోట్ల ఆస్తి కావాలా, ఈ పెళ్లి చేసుకున్నవాడు కావాలా అని అడిగితే కోట్ల ఆస్తి వద్దనుకొని తన మెడలో ఉన్న తాళికి విలువిచ్చి ప్రేమించిన వాడితోనే వెళ్ళిపోయింది. అలా ఆడవాళ్ళు తాళికి అంత గొప్ప విలువ ఇస్తారు అని చెప్పి అంటూ ఉంటే ఎవరమ్మా ఆవిడ అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తను ఎవరో కాదు, స్వయాన నా ఆడపడుచు అని చెప్పి లక్ష్మి కథనే తులసికి విశ్వతల్లి చెబుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సిద్ధు వస్తాడు. తులసిని చూడగానే అమ్మయ్య తులసి సేఫ్గా ఉంది అని సిద్ధు అనుకుంటాడు. ఇక తులసి తాళి తీసేసి హుండీలో వెయ్యాలనుకున్న విషయం సిద్ధు తెలుసుకొని తులసి నేను కట్టిన తాళి వల్ల ఇన్ని బాధలు పడుతుందా అని చెప్పి సిద్ధు బాధపడుతూ తులసి కష్టాలు పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాదే, ఇక పైన తులసి నేను కట్టిన తాళి వల్ల ఏ ఇబ్బంది పడకుండా చూసుకుంటాను అని చెప్పి మా మీద దయ ఉంచు తల్లి అంటూ అమ్మవారికి దండం పెట్టుకొని ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే కనిష్క గుడికి వస్తుంది. ఈ సిద్ధు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి కనిష్క లోపలికి వస్తూ ఉంటుంది. సిద్ధు ఖుషికి ఫోన్ చేసి తులసి సేఫ్గానే ఉందని చెబుతూ ఉంటే అప్పుడే అక్కడ ఉన్న కళ్ళు కనిపించని పెద్దావిడ సిద్ధు వయసును గుర్తుపట్టి వీడే కదా ఆ రోజు గుడిలో మంగళసూత్రం కొట్టేసింది, వీడిని ఎలాగైనా తులసికి పట్టించాలని చెప్పి అనుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.